ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము kartheka puranam చదువుతున్నామండి. kartheka masam పదహారవ రోజు, ఈ రోజున పదహారవ అధ్యాయం. కార్తీక మాసంలో పదహారవ రోజు చేయవలసిన విధులు. పదహారవ రోజు బహుళ పాడ్యమి. అగ్నిదేవుని పూజించాలి. ఉల్లి, ఉసిరి, మజ్జిగ తినకూడదు. వేడి పదార్థములను తినాలి. తేజవృద్ధి దక్షిణ తాంబూలాలతో బంగారము, నెయ్యి శాఖ దానము చేయాలి. పదహారవ రోజు చేయవలసిన పారాయణము. దీపస్తంభ మహత్యము. మరలా వశిష్ఠుడు ఈ విధముగా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి ఎంతో ఇష్టమైన మాసము. ఆ మాసములో స్నాన దాన వ్రతములు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే కార్తీక మాసమునందు తనకు శక్తి ఉన్నను దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు అనుభవిస్తారు. ఈ నెల రోజులు తాంబూలమును ఏ ఒక్క రోజు మరవకుండా తులసికోట వద్ద గాని భగవంతుని వద్ద గాని ఉంచి దీపారాధన చేసినచో సమస్త పాపమును నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదిలో స్నానము చేసి భగవంతుని సన్నిధిలో దీపము వెలిగిస్తే పుత్ర సంతానము కలుగుతుంది. సంతానవతులు చేసినచో సంతాన నష్టము లేకుండా పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును వెలిగించిన వారు వైకుంఠంలో భోగ భాగ్యాలు అనుభవింతురు. kartheka masam అంత ఆకాశ దీపంతో పాటు స్తంభ దీపానికి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయక దాయకముగా ఉండును. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపము పెట్టని వారును లేక దీపము పెట్టువారిని పరిహాసం చేయువారు చుంచు జన్మము ఎత్తుదురు. ఇందుకు ఒక కథ చెప్పెదను వినుము. దీపస్తంభము బ్రాహ్మణుడుగా మారుట. మంతక మహాముని తన ఆశ్రమంలో ఒక vishnu మందిరము ఉన్నది. అందులో ఆయన నిత్యము పూజలు చేసేవాడు. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి ఎంతో భక్తితో శ్రీహరిని పూజించేవారు. ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ ఋషీశ్వరులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపము వెలిగించినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల సంతోషము కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము వెలిగిద్దాము. అందువలన మనము అడవికి వెళ్లి స్తంభము తీసుకుని వద్దాము రండి అనగా అందరూ ఆనందముతో అడవికి వెళ్లి వంకర లేని ఒక చెట్టును మొదలు నరికి దానిని ఆలయంలో స్వామి వారికి ఎదురుగా పాతారు.
దానిపై శాలిధాన్యము ఉంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తి వేసి దీపము వెలిగించారు. తరువాత వారందరూ కూర్చుని పురాణ పఠనం చేయుచుండగా పెళపెళమనే శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయినది. ఆ దృశ్యము చూచి వారందరూ ఎంతో ఆశ్చర్యముతో చూచుచుండగా అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు ప్రత్యక్షమై వారందరికీ నమస్కరించాడు. వారు అతనిని చూచి, ఓయి, నీవు ఎవ్వరవు? ఈ స్తంభానికి నీకు సంబంధమేమి అడిగారు. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, చాలా ధనవంతుడను కూడా. ధనగర్వంతో కన్నుమిన్నుగానక ఎన్నో అకృత్యాలు చేశాను. చదువు సంధ్య లేక తప్పుదోవ పట్టాను. పెద్దలు విద్వాంసులు నా వద్దకు వచ్చినప్పుడు వారిని కించపరిచేవాడిని. స్నాన ధన దానాదులు మాని శ్రీహరిని పూజింపగా నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమున ఏ బ్రాహ్మణుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినప్పుడు అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచేవాడిని. దాన ధర్మములు చేయక అందరిని పీడించి దుర్మార్గుడనై పాపినై చివరి దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించాను. నక్క కుక్క తొండ కాకినై ఐదు వేల జన్మలు తొండనై ఐదు వేల జన్మలు పేడ పురుగునై తర్వాత వృక్ష జన్మము ఎత్తాను. ఇన్నాళ్ళకు మీ దయవలన చెట్టు స్తంభముగా ఉన్న నేను మరలా మానవ రూపము ధరించి జన్మాంతర జ్ఞానిని అయ్యాను అని చెప్పెను. ఆ మాటలు విన్న మునులందరూ ఎంతో ఆశ్చర్యముతో, ఆహా, కార్తీక మాసములో కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ ఎంత గొప్పది! కజ్జలు రాళ్ళు స్తంభములు కూడా మన కళ్ళ ముందే ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున దీపస్తంభమును చూచిన వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక లభించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మునులు అనుకున్నారు. తరువాత ఆ పురుషుడు, మునిపుంగవులారా, నాకు ముక్తి కలిగే మార్గము ఏమైనా ఉన్నదా? ఈ కర్మబంధము ఎట్లు కలుగును అని, అది ఏ విధముగా నశించును అనే నా ఈ సందేహాలకు సమాధానము చెప్పవలసినదిగా ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులలో ఒకరు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సందేహాలను తీర్చగల సమర్థులు అని కోరారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షోడశాధ్యాయము పదహారవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. పదహారవ అధ్యాయం పూర్తయిందండి. మరొక అధ్యాయంతో మేము ముందుకు వస్తాను. నా ఛానల్ని మీకు నచ్చినట్లయితే గనక నా వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.